Radha Manohar Das గారు మహనీయులు. ఈ జాతిలో పుట్టడం మేము అదృష్టంగా భావిస్తాం. రోజు టీవీల్లో చూస్తే ఒళ్ళు పొంగి ఆనందంతో ఉంటాం. వెంగళరావు గారు మన అఖిల భారత బీసీ అధ్యక్షులు, వారు కూడా వచ్చారు. వారిని కూడా వెంబడించి ఒకవేళ వారు మొదటి దీపాన్ని వెలిగించడానికి ఇక్కడ జ్యోతి ప్రచారం చేయగల రండి వెంగళరావు గారు ఒకటి. అయ్యా ఇక్కడ రండి. వారికి మనస్ఫూర్తిగా అమ్మా, ఇలాంటి వాళ్ళు అరుదుగా పుడతారు, ఈ జాతి కోసం పుట్టాడు మహనీయులు. వారిని చూడటమే మా అదృష్టం. వారితో ఇప్పుడు కలిసి ఉండటం అంటే మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. రాధా మహారాజీ గారు, అలాగే మన వెంగళరావు గారు, యాదవ్ గారు, అఖిల భారత బీసీ అధ్యక్షులు, వారు కూడా ఈ రోజు ఈ వేదిక మీద ఈ కార్యక్రమానికి రావటం మన హిందూ బంధువులాగా మనందరం కూడా ఒక బంధువులే కాదు, అందరం కలిసి ఒకే కుటుంబంగా భావించాలి. ఏ కష్టం వచ్చినా ఏ వచ్చినా కలిసి ఉందాం, కష్టాలను పంచుకుందాం, సుఖాలను కూడా పంచుకుందాం అని కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మహనీయులు మన Radha Manoharji గారు, దాస్ గారు, మనోహర్ దాస్ గారు, వారు పోయిన సంవత్సరం అమ్మవారి ధ్వజస్తంభ ప్రతిష్ఠ జ్యోతి అని చాలా టైం అయిపోయింది సార్. ఓపికగా ఓర్పుగా మిమ్మల్ని చూడాలని ఉన్నారు. ఆ జ్యోతి కార్యక్రమాన్ని పాపం వచ్చే 6-5 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఆ మహిళలకి మా దేవస్థానం తరఫున వారందరికీ మనస్ఫూర్తిగా వారికి స్థాయి చెబుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఫోటోలు తీసుకోండి, అవసరం లేదు, వెలిగించండి. అగరబత్తి తీసుకోండి. కొన్ని నీళ్ళు ముంచమ్మా, కొద్దిగా ముంచి వెలిగించు అమ్మ. 2 నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఎవరు కూడా లైన్ గా ఉండండి, ఎక్కడి వాళ్ళు అక్కడ నిలబడి వెలిగించండి. చీరను జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అలాగే నేను చెప్తాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర.
మనోహర్ దాస్ గారు మన ఈ కార్యక్రమానికి, ధార్మిక కార్యక్రమానికి, ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఆయనతో మనకు కూడా ఆ భగవంతుడు ఇచ్చిన ఒక వరం. అలాగనే మా స్వామి సిద్ధు స్వామి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మన ఎమ్మెల్యే గారు కొద్దిగా అధినామ పరిణామాల వల్ల కొద్దిగా రాలేకపోయారు. ఈ కార్యక్రమానికి సిద్ధు స్వామి గారు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
దయచేసి వేదిక ముందు ఉన్నవారు స్వామివారికి అడ్డంగా కూర్చోవద్దు, నుంచోవద్దు.
బోండా ఉమామహేశ్వరరావు గారు వారి అబ్బాయిని పంపించారు, పెద్ద అబ్బాయి. అమ్మ నాకు మాలలో ఉన్నాను, నేను గుర్తుపట్టలేదు, నాకు ఎవరు చెప్పలేదు, నా వల్ల ఇబ్బంది అయితే మన్నించాలి. వారి గురించి నేను చెబుతానే ఉన్నా పొద్దు నుంచి. కానీ వారి అబ్బాయి పెద్ద అబ్బాయి సిద్ధు వారు స్వామి మాల అయ్యప్పలో ఉన్నారు. వారి తరపున వారి అబ్బాయి ఈ కార్యక్రమానికి వచ్చారు కాబట్టి వారికి మనసు పూర్తిగా ఆ పరమశివుడు, ఆ తల్లి సంతోషి మాత వాళ్ళ అందరికీ అండగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. వారు కూడా
ఓం నమ శివాయ.
స్వామివారికి శ్రీ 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 Radha Manohar Das గారికి ఎమ్మెల్యే గారి కుమారుడు మాల అలంకృతం చేస్తున్నారు, మాలాంకృతం చేస్తున్నారు. బోండా చిట్టిబాబు గారు శాలువా కప్పుతున్నారు. శ్రీ
సిద్ధుబాబు గారు రాధా మనోహర్ గారి గురూజీకి శాలువాతో సన్మానం చేసి ఆయన దీవెనలు కూడా తీసుకుంటున్నారు. అలానే గురువు గారు మాట్లాడి అలాగనే ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం ఆయన ఎంతో కృషి చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేస్తూ దేశాల్లో దేశాల్లో తిరిగి, ఇక్కడే కాకుండా దేశాల్లో కూడా తిరిగి తిరిగి వస్తున్నారు. అలాగనే మొన్న ఆస్ట్రేలియాలో కూడా 20 రోజులు కూడా అక్కడే ఉన్నారు. అక్కడ అంటే మంత్రులు చాలా మంది, రాజకీయ నాయకులు కూడా గురువు గారితో చాలా మంది మమేకమయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు ఆయన అందరితో కూడా హరినామ స్మరణ చేపించారు. అక్కడ చాలా మంది గురువు గారితో హరినామ స్మరణ చేసి ఆస్ట్రేలియాలో 20 రోజులు గ్యాప్ లేకుండా వచ్చారు. అది మనకి ఇక్కడికి రావడం కూడా మనం ఎంతో చేసుకున్న పుణ్యం కూడా. అలానే సిద్ధు గారు ఈ కార్యక్రమాన్ని అనంత కొద్దిగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కార్తీక మాసం పురస్కరించుకుని ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో మన డివిజన్లోకి రావటం, ఇక్కడ ఇంత ఘనంగా సోదరుడు దామోదర్ రావు చిన్ని చిట్టిరావు వారి ఆధ్వర్యంలో, చిన్ని చిట్టిబాబు వారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా అభయ హిందూ సేన వారి ఆధ్వర్యంలో కార్తీక మాస దీపోత్సవం వేడుకలు ముఖ్య అతిథిగా ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించడం, నాతో పాటు పూజ్యులు శ్రీ Radha Manohar Das గారు ఇక్కడ రావటం, వారితో పాటు వేదికను పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. మనందరికీ కూడా కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో అందరం కూడా నిష్టగా పూజలు, అదేవిధంగా దీపోత్సవాలు, ఏకాదశి సందర్భంగా చేసేటువంటి వ్రతాలు ఇవన్నీ కూడా ఎంతో నిష్టగా చేస్తూ ఉంటాం. అటువంటి మాసాన ఇదొక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ దీపాలు ఇక్కడ వెలిగించుకునేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు అభయ హిందూ సేన వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మొదటి సంవత్సరం అయినా ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలకి కానీ భక్తులకు కానీ మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసి రానున్న సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నా. Radha Manohar Das గారిని సోషల్ మీడియాలో నేను చూస్తూ ఉంటాను. ఎంతో మంచి మంచి పాయింట్స్, అంటే సనాతన ధర్మాన్ని గురించి, హిందుత్వాన్ని గురించి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక విషయాలు ఆయన్ని నేను యూట్యూబ్లో అదేవిధంగా ఫేస్బుక్లో ఇవన్నీ కూడా చూస్తూ మా వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు. నేరుగా ఆయన ఈరోజు ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే వచ్చే జనరేషన్స్కి, అంటే మా తరానికి కానీ మా తర్వాత రాబోయే తరాలకి హిందుత్వాన్ని కానీ లేకపోతే సనాతన ధర్మాన్ని గురించి దాని యొక్క వాల్యూస్, ఒక ప్రోగ్రెషన్ గురించి తెలియపరచాల్సిన అవసరం చాలా ఉంది. నేను పోయిన సంవత్సరం నుంచి అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోవడం మొదలుపెట్టాను. లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, ఈ సంవత్సరం రెండో సంవత్సరం తీసుకోవటం. అంటే కొత్త జనరేషన్ వచ్చేటువంటి ఈ Technology, ఈ ఇన్నోవేషను వీటితో పాటు మన ధర్మాన్ని, మన వాల్యూస్ని మర్చిపోకుండా ఒకప్పుడు ఏ విధంగా అయితే మన పూర్వీకులు ఉండేవాళ్ళు ఆ విధమైనటువంటి సైకిల్ మళ్ళీ ఇప్పుడు ప్రారంభమయ్యి హిందుత్వాన్ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత యువతగా మనందరం కూడా తీసుకోవాలని చెప్పి ప్రతి సంవత్సరం నాతో పాటు ఒక 5 నుంచి 8 మంది కన్యాస్వాములు నాతో పాటు దీక్ష తీసుకోవడే విధంగా, అంటే ఒక 10 మందిని మోటివేట్ చేస్తూ ఇటువంటి దీక్షలు తీసుకోవడం వల్ల మనకు కలిగేటువంటి ధ్యాన ప్రయోజనాలను అన్నింటినీ వివరిస్తూ ముందుకు తీసుకెళ్ళడం నాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా సోదరుడు బీజేపీ వారి నాయకత్వంలో ఇక్కడ స్థానికంగా రానున్న సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాల్ని తప్పకుండా నిర్వహించాలి. వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు మా దగ్గర నుంచి కావాలన్నా ఎల్లప్పుడూ నియోజకవర్గ శాసనసభ్యులుగా బోండా ఉమామహేశ్వరరావు గారు ఎల్లప్పుడూ వీళ్ళందరికీ ఏ విధమైన అవసరం కావాలన్నా ఇటువంటి కార్యక్రమాలు మేము నిర్వహిస్తామని చెప్పి ఆయన వద్దకు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా నేనున్నాను, ఏ విధమైనటువంటి పోలీస్ పర్మిషన్లు అయినా లేకపోతే ఇతరితర విషయాల్లో మీకు ఎల్లప్పుడూ మేము అందుబాటులో ఉంటాము, మీరు చేయండి ఇలాంటి ప్రోగ్రామ్స్ అని చెప్పి ప్రోత్సహించేటువంటి వ్యక్తి. తప్పనిసరిగా రానున్న సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి ప్రజలకి భక్తులకి మరింత చేరువగా ఉండాలని చెప్పి అభయ హిందూ సేన వారిని మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాతో పాటు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీ.
బాబు గారు వాళ్ళ నాన్నగారు మాకు మహా స్నేహం, సహచరులు. వారికి వారి కుమారులు కూడా వారిలాగా తీర్చిదిద్ది ఈ ధర్మం పట్ల, ఈ స్నేహం పట్ల, ఈ సమాజం పట్ల అవగాహన నేర్పిన మన చిట్టిబాబు, బోండా చిట్టిబాబు గారికి మనస్ఫూర్తిగా వారికి మా సంస్థ తరపున బోండా సిద్ధు గారికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఆ సర్వవేళ సర్వోత్తరాన్ని చల్లగా చూడాలి, ఆ సంతోషి మాత ఆ పరమశివుడు చల్లగా చూడాలని వారిని కోరుకుంటున్నాం. అలాగే ఈ డివిజన్ ప్రెసిడెంట్ మనకి రాజా గారు కూడా వచ్చారు. రాజా కేబుల్ టీవీ రాజా వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజా వెంకటరావు యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా నాకు శాలువాతోటి వారు సత్కరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. అయ్యా కొద్దిగా ఎద్దరికి వేయాలి గారు మీ కుర్చీ, ఆ ఎదరికి తీసురండి కుర్చీ, ఆ కుర్చీ ఎక్కడ తీసురండి అక్కడ ఎదరికి తీసురండి అయ్యా, ఎదరికి తీసురండి. అందరూ కూడా అమ్మ చీరలు జాగ్రత్త, ఎందుకంటే మేము చాలా కార్యక్రమాలు చేశాం. చీరలు జాగ్రత్త మా అమ్మగా అందరికి కూడా చెబుతున్నాం. అన్ని ఎదిగినాయని చెప్పండి. ఒకసారి లైట్లు తీసేసి ఫోటో తీద్దాం. అందరూ బయటకు వచ్చేయాలి. అన్ని ఎరిగిపోయినాయి అంటే అందరూ బయటకు వచ్చేయాలి. లోపలికి బయటకు వచ్చేసి అందరూ చుట్టూ నిలబడితే పైన ఫోటో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక శివుడిది ఒక పాట పాడదామని అనుకుంటున్నాం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.